భారత్ మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధం 2025లో ఇలానే కొనసాగితే పాకిస్తాన్ యొక్క ఆర్థిక, సామాజిక మరియు రాజకీయ పరిస్థితులపై దాని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఈ వీడియోలో యుద్ధం తర్వాత పాకిస్తాన్ యొక్క ఆర్థిక స్థితి, రోజువారీ వస్తువుల ధరలు, ద్రవ్యోల్బణం, సామాన్యుడు ఎదుర్కొనే సంక్షోభం, స్టాక్ మార్కెట్ పరిస్థితి మరియు పాకిస్తాన్ చేసిన చిన్న తప్పు వల్ల అది ఎలా పెద్ద సంక్షోభానికి దారితీస్తుందో వివరంగా చెప్పుకుందాం. పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ 2022, 2024 మధ్య తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంది. అప్పట్లో హై ఇన్ఫ్లేషన్తో పాటు కరెన్సీ వాల్యూ అనేది దారుణంగా పడిపోయింది. అంతేకాదు, ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర డాలర్లు చాలా తక్కువగా ఉన్నాయి. నిజానికి 2025లోనే ఈ సంక్షోభం నుండి కొంతవరకు కోలుకుంటున్నట్టు కనిపించింది. ఇన్ఫ్లేషన్ 2023లో 38% నుండి 2025 ఏప్రిల్లో 0.7%కి తగ్గింది. మరియు విదేశీ మారక నిల్వలు అంటే ప్రతి దేశం దాని దగ్గర డాలర్లను పెట్టుకుంటుంది. అలా పాకిస్తాన్ దగ్గర దాదాపు 12 బిలియన్లకు పైగా డాలర్లున్నాయి. అయితే భారతదేశంతో ఈ యుద్ధం వల్ల పాకిస్తాన్ రికవరీ అవుతున్న టైంలో మళ్ళీ ఫైనాన్షియల్ క్రైసిస్లోకి వెళ్ళిపోతుంది. 2004లో పాకిస్తాన్కి దాదాపు 130 బిలియన్లకు పైగా అప్పులున్నాయి. ప్రభుత్వ ఆదాయంలో దాదాపు 50% వాటికి వడ్డీలు కట్టడానికి సరిపోతున్నాయి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధం వల్ల విదేశీ పెట్టుబడులు తగ్గిపోతాయి అండ్ IMF లాంటి అంతర్జాతీయ సంస్థల నుండి ఆర్థిక సహాయం పొందడం కష్టమవుతుంది. ఎందుకంటే యుద్ధం వల్ల దేశంలో ఏం జరుగుతుందో మనకు తెలుసు. భారత్తో ట్రేడింగ్ అనేది పూర్తిగా ఆగిపోయింది. ఇది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు మరొక దెబ్బ అని చెప్పుకోవచ్చు. అయితే ఇంతకుముందు అసలు ఇండియా పాకిస్తాన్తో ట్రేడింగ్ చేసేదా అని మీరు అనుకోవచ్చు. కానీ 2024లో భారత్ నుండి పాకిస్తాన్ $304 మిలియన్ విలువైన గూడ్స్ ని ఇంపోర్ట్ చేసుకుంది. అందులో మెయిన్ గా మెడిసిన్ మరియు కెమికల్స్ ఉన్నాయి. ఇప్పుడు ట్రేడింగ్ ఆగిపోతే పాకిస్తాన్లో మెడిసిన్ ధరలు అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. అండ్ ప్రజెంట్ జరుగుతున్న యుద్ధంలో వాళ్ళకి కావాల్సిందే మెడిసిన్స్. ఎందుకంటే వాళ్ళ సైనికులు, ఉగ్రవాదులు యుద్ధంలో గాయపడితే పెద్ద మొత్తంలో మెడికల్ కిట్స్ కావాల్సి ఉంటుంది. అంతేకాదు, అక్కడ ఉండే సామాన్య ప్రజల మీద కూడా ఆ భారం పడుతుంది. అంతేకాక ఇండస్ జలాల ఒప్పందం రద్దు కావడం వల్ల వ్యవసాయ ఉత్పత్తి తగ్గిపోతుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలో అగ్రికల్చర్ నుండి 24% రెవెన్యూ జనరేట్ అవుతుంది. యుద్ధం తర్వాత పాకిస్తాన్లో రోజువారీ వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతాయి. 2023లో ఆహార ధరలు 45.1% పెరిగితే ఇప్పుడు యుద్ధం వల్ల దాని తీవ్రత ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. ఎగ్జాంపుల్కి గోధుమల ధర 2024లో కిలోకు 102 రూపాయలు ఉండగా యుద్ధం వల్ల సప్లై చైన్ ఆగిపోవడంతో 150 నుండి 200 రూపాయలకు పెరుగుతుంది. అదేవిధంగా పెట్రోల్, డీజిల్ 2024లో లీటర్కు 268 రూపాయలుంటే యుద్ధ సమయంలో ఇంపోర్ట్ ప్రాబ్లం వల్ల 350 రూపాయలకు పెరగొచ్చు. భారత్ నుండి ఔషధ దిగుమతులు నిలిపివేయడం వల్ల ఆసుపత్రుల్లో మందుల కొరత ఏర్పడుతుంది. అండ్ ఇప్పటికే పాకిస్తాన్ దగ్గరున్న మెడిసిన్ కాస్ట్ అనేది డబల్ అవుతుంది. రవాణా ఖర్చులు పెరగడం వల్ల రోజువారీ వస్తువులు అంటే కూరగాయలు, పండ్లు మరియు పాల ఉత్పత్తుల ధరలు కూడా 30 నుండి 50% పెరుగుతాయి. ఈ ధరల పెరుగుదల అనేది కామన్ మ్యాన్ కి చాలా కష్టంగా మారిపోతుంది. పేదవాళ్ళకి తిండి దొరకడం కూడా కష్టమవుతుంది. అండ్ తిండి కోసం కొట్టుకునే స్థాయికి కూడా అక్కడ పరిస్థితి వెళ్ళిపోతుంది. పాకిస్తాన్లో ఇన్ఫ్లేషన్ అనేది 2025లో 0.7% దగ్గర ఉంది.
గత 30 ఏళ్లలో ఇదే అత్యంత తక్కువ ఇన్ఫ్లేషన్. అయితే యుద్ధం వల్ల ఈ సిచ్యువేషన్ పూర్తిగా మారిపోతుంది. పాకిస్తాన్ సెంట్రల్ బ్యాంక్ అంచనా ప్రకారం యుద్ధం లేని పరిస్థితుల్లోనే ఇన్ఫ్లేషన్ అనేది 5.5% నుండి 7.5% మధ్య ఉంటుంది. యుద్ధం ఇలానే కంటిన్యూ అయితే దిగుమతి ఖర్చులు పెరగడం అండ్ సప్లై చైన్ అడ్డంకుల వల్ల ఇన్ఫ్లేషన్ అనేది 20 నుండి 30%కి చేరుకునే ఛాన్స్ ఉంది. అంటే 2023లో ఎలా అయితే పరిస్థితి ఉందో దాన్ని కూడా దాటేయొచ్చు. పాకిస్తాన్ కరెన్సీ వాల్యూ పడిపోతే ఇన్ఫ్లేషన్ ఇంకా పెరుగుతుంది. 2025 ఏప్రిల్లో $1 విలువ 281 పాకిస్తానీ రూపాయలుండగా ఈ యుద్ధం వల్ల ఆ రేట్ అనేది 350 నుండి 400 పాకిస్తానీ రూపాయలకు చేరవచ్చు. దీనివల్ల ఇంపోర్ట్ చేసుకునే వస్తువుల కాస్ట్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అంతేకాదు, యుద్ధం వల్ల పాకిస్తాన్లో లోకల్గా మ్యానుఫ్యాక్చర్ అయ్యే వస్తువుల ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుంది. యుద్ధం తర్వాత సామాన్య పాకిస్తానీ జీవితం అత్యంత కష్టతరం అవుతుంది. 2025లో పావర్టీ రేట్ అంటే దారిద్ర్య రేఖ 42.3% దగ్గర ఉంది. లాస్ట్ టైం కోవిడ్ టైంలో కూడా ఇదే సిచ్యువేషన్లో ఉంది. కాబట్టి ఈ యుద్ధం వల్ల ఈ రేట్ అనేది 50%కి చేరుకోవచ్చు. అంటే ఇంకొక కోటి మంది దారిద్ర్యంలోకి జారిపోతారు. ఫుడ్ ఇన్సెక్యూరిటీ అంటే ఫుడ్ దొరకదు అనే భయం 2022 వరదల తర్వాత కోటి మందికి పైగా ప్రజల్ని ప్రభావితం చేసింది. అండ్ ప్రజెంట్ యుద్ధం కోటి నుండి 2 కోట్ల మందికి తిండి దొరకదేమో అనే భయాన్ని క్రియేట్ చేస్తుంది. సామాన్యుడు రోజువారీ అవసరాలను తీర్చుకోవడానికి తీవ్రంగా ఇబ్బంది పడతాడు. ఉద్యోగ నష్టాలు పెరుగుతాయి. ఎందుకంటే యుద్ధం వల్ల పరిశ్రమలు మూతపడతాయి అండ్ బిజినెస్ యాక్టివిటీస్ ఆగిపోతాయి. విద్యుత్ కొరత మరియు ఫ్యూయల్ రేట్స్ పెరగడం వల్ల ట్రావెలింగ్ అండ్ హౌస్ మెయింటెనెన్స్ ఖర్చులు పెరిగిపోతాయి. అండ్ స్టాక్ మార్కెట్ విషయానికి వస్తే పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ యుద్ధం వల్ల తీవ్రంగా దెబ్బతింటుంది. 2025 ఏప్రిల్లో పహల్గామ్ ఉగ్ర దాడి తర్వాత KSE 100 index అనేది 4% పడిపోయింది మరియు ఇండెక్స్ 20 నుండి 30% వరకు పడిపోవచ్చు. ఇప్పటికే యుద్ధం వల్ల స్టాక్ మార్కెట్ 8,000 పాయింట్లు పడిపోయిందని రిపోర్ట్ వస్తుంది. అంతేకాదు, విదేశీ పెట్టుబడిదారులు తమ పెట్టుబడులను విత్డ్రా చేసుకుంటున్నారు. దీనివల్ల స్టాక్ మార్కెట్ దారుణంగా పడిపోతుంది. ప్రజల డబ్బు బ్యాంకుల దగ్గర ఉంటాయి కాబట్టి ఈ టైంలో బ్యాంకుల మీద కూడా నమ్మకం పోతుంది. దానివల్ల ప్రజలు వాళ్ళ డబ్బును తీసుకోవడానికి ఏటీఎంల వద్ద బారులు తీరుతారు. ఇది ఆర్థిక సంక్షోభాన్ని తీవ్రతరం చేస్తుంది. స్టాక్ మార్కెట్ క్షీణత వల్ల వ్యాపారాలు మూతపడతాయి మరియు ఆర్థిక కార్యకలాపాలు స్తంభిస్తాయి. దీనివల్ల పాకిస్తాన్ చాలా సంవత్సరాలు దాని నుండి కోలుకోలేకపోవచ్చు. పాకిస్తాన్లో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది కేవలం 1% మాత్రమే. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు దాని సిచ్యువేషన్ ఎలా ఉండబోతుందో. పాకిస్తాన్ సిచ్యువేషన్ ఇప్పటికే దారుణంగా ఉంది అంటే అలాంటి టైంలోనే పహల్గామ్ ఉగ్రదాడి అనేది అడవిని తగలబెట్టడానికి కావాల్సిన ఒక చిన్న నిప్పురవ్వలా మారింది అని చెప్పుకోవచ్చు. నిజానికి india మీద ఎప్పుడు ఉగ్రవాదులు దాడి చేసినా సరే ఇండియన్ గవర్నమెంట్ దాన్ని మర్చిపోతుంది, లేదంటే లైట్ తీసుకుంటుంది అని పాకిస్తాన్ అనుకుంది. కానీ వాళ్ళు ఊహించని విధంగా ఆ ఒక్క సంఘటన పాకిస్తాన్ని ఇంత దారుణమైన పరిస్థితికి తీసుకెళ్తుందని ఊహించి ఉండరు. అయితే పాకిస్తాన్కున్న పెద్ద దురదృష్టం ఏంటంటే అక్కడున్న రిచెస్ట్ బిజినెస్ మ్యాన్స్ చాలా తక్కువ మంది. 2025 లెక్కల ప్రకారం పాకిస్తాన్లో 15 మంది బిలియనీర్లు ఉన్నారు. వాళ్ళ మొత్తం సంపద దాదాపు $71.1 బిలియన్. అంటే మన దేశంలోని ముఖేష్ అంబానీ ఆస్తిలో సగం ఉంటుంది. అయితే మన దేశానికి ముఖేష్ అంబానీ, టాటా గ్రూప్స్, అదానీ గ్రూప్స్ ఉన్నట్టుగా పాకిస్తాన్లో ఉన్న ధనవంతుల వల్ల ఆ దేశానికి పెద్దగా ఉపయోగం లేదు. ఎందుకంటే పాకిస్తాన్లో రిచెస్ట్ బిజినెస్ మ్యాన్ గా చెప్పుకునే షాహిద్ ఖాన్ మొత్తం ఆస్తి $13 బిలియన్. కానీ అతనికున్న బిజినెస్లు మొత్తం అమెరికాలోనే ఉన్నాయి. చాలా వరకు BMW, Ford, Nissan, Toyota లాంటి కార్లకు ఆటో పార్ట్స్ ని సప్లై చేస్తూ సంపాదించినవే. పాకిస్తాన్లో ఇండస్ట్రీలు పెట్టి వాళ్ళ ఎకానమీకి హెల్ప్ చేసే బిలియనీర్లు చాలా తక్కువ మంది. ఎగ్జాంపుల్ కి నిశాంత్ గ్రూప్ పేరుతో మియాన్ మహమ్మద్ మున్షా అనే బిలియనీర్ పాకిస్తాన్లో ఇండస్ట్రీలు పెట్టి అక్కడున్న ప్రజలకి ఎంతో కొంత ఉపాధి కల్పిస్తున్నాడు. మెయిన్ గా టెక్స్టైల్, బ్యాంకింగ్, సిమెంట్ ఇండస్ట్రీల ద్వారా పాకిస్తాన్ కి హెల్ప్ చేస్తున్నాడు. తర్వాత అన్వర్ పర్వేజ్ అనే బిలియనీర్ బెస్ట్ గ్రూప్ పేరుతో పాకిస్తాన్లోనే సెకండ్ బిగ్గెస్ట్ సిమెంట్ ఇండస్ట్రీని నడిపిస్తున్నాడు. ఇదొక్కటే కాదు, రిటైల్ అండ్ బ్యాంకింగ్ ద్వారా కూడా పాకిస్తాన్లో పెట్టుబడులు పెడుతున్నాడు. నెక్స్ట్ మాలిక్ రియాజ్, ఇతని సంపద 2 నుండి 3 బిలియన్ డాలర్లు ఉంటుంది. పాకిస్తాన్లో బహ్రియా టౌన్ పేరుతో అతిపెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీని నడిపిస్తున్నాడు. ఈ కంపెనీ ద్వారానే పాకిస్తాన్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురు తప్ప పాకిస్తాన్లో పెట్టుబడులు పెట్టి అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి పాకిస్తాన్ ఎకానమీకి హెల్ప్ చేసే వ్యాపారవేత్తలు చాలా తక్కువ మంది ఉన్నారు. అయినా సరే పాకిస్తాన్ ఎకానమీ అనేది agriculture and textile and real estate మీదనే ఎక్కువగా డిపెండ్ అయింది. మన ఇండియాతో యుద్ధం వల్ల ఇండస్ వాటర్ అనేది ఆగిపోతుంది కాబట్టి అగ్రికల్చర్ దెబ్బతింటుంది అండ్ టెక్స్టైల్ మార్కెట్ కూడా పడిపోతుంది. ఎందుకంటే కాటన్ కూడా అదే వాటర్ మీద డిపెండ్ అవుతుంది. ఒకవేళ యుద్ధం ఇలానే కొనసాగితే పాకిస్తాన్ని వాళ్ళ దగ్గరున్న బిలియనీర్లు కూడా కాపాడలేరు. కాబట్టి పాకిస్తాన్ చేసిన ఉగ్రదాడికి ఈరోజు దేశం మొత్తం ప్రమాదంలో పడింది అని చెప్పుకోవచ్చు. అయితే పాకిస్తాన్ అలాంటి సిచ్యువేషన్లో కూడా మన india మీద ఎందుకు ఉగ్రవాదం చేసింది అంటే మన india ఏం చేయదు అని ఒకే ఒక్క కారణం. బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ లాంటివి జరిగినా సరే అంతకుమించి india పాకిస్తాన్ని టచ్ చేయదు అని వాళ్ళు నమ్మారు. కాబట్టి ఈరోజు india చేస్తున్న అటాక్ని ఊహించలేదు. దీనివల్ల పాకిస్తాన్ ఒక పెద్ద గుణపాఠం నేర్చుకోబోతుంది అని చెప్పుకోవచ్చు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ thanks for watching. జై హింద్.